స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. కన్నీళ్లు విడుచుట మానుము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాం. మనము ఎటువంటి సమాజంలో జీవిస్తూ ఉన్నామనంటే, అవినీతి జరిగిందనంటే ఎవ్వరు నోరు మెదపదు. ఒక గుంపుగా కూడి వందల మంది ఒకే చోట చేరి ఆ అవినీతిని ఆపివేయాలి అనే ఆలోచన జరిగించరు. లంచాలు తీసుకుంటూ ఉన్నారనన్న, స్త్రీల మీద దాడులు జరుగుతున్నవి అని తెలిసిన, మరి వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు జరుగుతూ ఉన్నవి అన్న నోరు మెదపనటువంటి సమాజము. క్రైస్తవులు ఒక దేవాలయంలో కూడి 10-20 మంది ఇంకా ఆరాధన చేస్తూ ఉన్నారు అని తెలియగానే వందల మంది ఎప్పుడు లేని ఐక్యత క్రైస్తవులను హింసించడానికి, కొట్టడానికి, వారిని గాయపరచడానికి, వారిని భయభ్రాంతులకు గురి చేయడానికి. అంటే అవినీతి జరిగిన చోట, లంచము తీసుకున్నటువంటి చోట, స్త్రీల మీద దాడులు జరిగిన చోట, కుంభకోణాలు జరిగిన చోట కనబడని ఈ మనుషులందరూ క్రైస్తవులను హింసించడానికి, గాయపరచడానికి, వారి దేవాలయాలను నాశనం చేయడానికి మాత్రము కలిసికట్టుగా దాడి చేసి అమానుషంగా గాయపరిచి మానవత్వపు విలువలను మంటగలుపుతూ ఉన్న సమాజంలో మనము జీవిస్తూ ఉన్నాం.
సాధారణంగానే ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు దుఃఖాన్ని, కన్నీళ్లను అనుభవించుచు వేదనలో మునిగిపోవడము, భయానికి గురి కావడము అనేది సాధారణంగా జరిగే విషయమే. అయితే దేవుని యొక్క వాగ్దానాన్ని మనము గమనించినప్పుడు యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 16వ వచనము, ఏడువక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువుల దేశంలో నుండి తిరిగి వచ్చెదరు. ఇటువంటి దుఃఖాన్ని అనుభవిస్తున్న వేళ దేవుడు మనకిచ్చుచున్న వాగ్దానము ఏమిటంటే, మీ కన్నీళ్లను విడవకండి, నేను దేవుడను, మీ కన్నీళ్లను దూరము చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఒక గొప్ప కార్యాన్ని జరిగించి మీ బాధలలో నుండి, బంధకాలలో నుండి నేను మిమ్మల్ని విడిపిస్తాను అని ఆయన వాగ్దానము చేస్తూ ఉన్నాడు. స్నేహితులారా, ఈ మాటలు రాయబడిన సందర్భాన్ని మనము గమనించినప్పుడు యూదా జనాంగము, ఇశ్రాయేలు జనాంగము శత్రువుల చెరలో చిక్కుకొని అనేక శ్రమలను, దాడులను అనుభవించుచు ఉన్నారు. మరి వారు అనుభవించుచు ఉన్న బలహీనతలను, శ్రమలను బట్టి దుఃఖాన్ని విడిచేటటువంటి వారుగా ఉన్నారు. ఆయాసము, వేదన, అవమానము, దాడి అనుభవించుచు ఉన్న వారి జీవితములను ఉద్దేశించి మీరు దుఃఖము ఆపండి, మీరు ఏడవకండి, మీ కన్నీళ్లు విడుచుట మానివేయండి, నేను మీ జీవితాలలో గొప్ప కార్యాన్ని జరిగించుచున్నటువంటి దేవుడనై ఉన్నాను. కష్టాలలో నుండి, బాధలలో నుండి, శత్రువుల చేతిలో నుండి నేను మిమ్మల్ని విమోచిస్తాను. ఈ దుఃఖానికి కారణమైన, వేదనకు, భయానికి కారణమైన పరిస్థితులను నేను దూరపరుస్తాను అని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. స్నేహితులారా, దుఃఖపడుతూ ఉన్న బిడ్డలను చూసి ఆయన శ్రద్ధను కనబరుచుచున్నటువంటి దేవుడుగా ఉన్నాడు. దుఃఖించుచున్న దాడుల యందు గాయపడిన వ్యక్తుల విషయంలో దేవుడు పట్టింపు లేనటువంటి దేవుడుగా లేడు, శ్రద్ధ లేనటువంటి దేవుడుగా లేడు. ఒక తల్లి తండ్రి వారి పిల్లల విషయంలో ఎంత శ్రద్ధ ఆసక్తి కలిగిన వారుగా ఉన్నారో, ఈ బాధలను, భయాన్ని, దాడులను అనుభవించుచు ఉన్న ప్రజల విషయంలో కూడా అదే శ్రద్ధను దేవుడు కనబరిచేటటువంటి వాడుగా ఉన్నాడు. గనుక ఒంటరిగా ఉన్నానని, మమ్మల్ని పట్టించుకునే నాయకులు లేరని, కనీసము న్యూసు రాసే వాళ్ళు కూడా కరువైపోయినారే, ఇంత అన్యాయం జరిగిన కనీసం ఒక్క పేపర్లో కూడా న్యూసు రాని పరిస్థితులు, ఇంత ఘోరమైన వేదనకరమైన పరిస్థితుల అని కృంగిపోతున్న వేళ దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుని మీద ఆధారపడండి, ఆయన వాగ్దానములను జ్ఞాపకము చేసుకోవాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ. మరొక పర్యాయము మీ కృపలను తలపోస్తూ మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమాజంలో ఎవరికంటే గొప్పగానో, ఎవరికంటే ఉన్నతమైన వారుగానో జీవించాలి అనే ఆశ మాకు లేదయ్యా. ప్రజలందరి మధ్య ఐక్యతను, సమాధానాన్ని అనుగ్రహించి హింసాయుతమైన దాడులు సలుపుచూ ఉన్న పరిస్థితుల నుండి విమోచించి శాంతిని, సమాధానాన్ని కలుగజేయమని, ఈ దాడుల మధ్య గాయపడిన బిడ్డలను, కన్నీరు, శోకము, వేదన, భయము అనుభవిస్తున్న బిడ్డలను ధైర్యపరిచి ఆదరించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.